అంటే ఈ పథకాలు ఇస్తున్నాం మరి సరిపోతుందని ఆయన అనుకుంటున్నారు. పనులు ఉంటే బెటర్ అంటారా, పథకాలు ఉంటే బెటర్ అంటారా?
పనులు సాగితే చాలండి. పనులు సాగి ఈ రేట్లు తగ్గితే జనానికి పర్లా. ఆయన పథకాలు ఇస్తే ఏం ఉపయోగపడదు. పథకాలు ఇస్తే దాని ద్వారా మందులు తెంగుతున్నారు, సరిపోద్ది ఏంటి?
అవును, అటు ఇచ్చి ఇటు ఇటు అలా అంటున్నారు.
అంతే, ఏమీ లేదు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు వికలాంగులు ఇట్లా చేసుకుంటున్నాం, దీని మీద లోన్ ఇటు ఇట్లాంటివి ఉంటే దాని మీద మేము బతుకుతాం, మీ పావులు మీకు కడతాం. వాళ్ళు మీ కొట్టే లేదు కదా, ఎవరిస్తారు అంటున్నారు అక్కడికి వెళ్తే.
ఓయ్.
ఎందుకు అంత బాధ? ఆడబోవడం దానికి, ఆయన చేత ఆ మాట అనిపించుకునే దానికి. వాళ్ళు ఇస్తే మేము కడతాం, లేదు లేదు ఏంటి?
అవును.
అందుకని మాకు కొట్టు పెట్టుకోవడానికి అవకాశం లేదు. అట్లా
మరి ఇది ఇలా ఇచ్చారు కదా, ఇది కొంచెం మీకు ఉపయోగపడిందట్టుంది.
మాకు ఉపయోగ నా బండి చూసే ఇస్తానన్నారు, ఇప్పించుకున్నా నేను.
ఆహా,
అదివరకు కూడా ఇదే బండి ఇట్లాగే మామూలు బండి ఇచ్చారు, ఇవన్నీ నేను చేపించుకున్నా.
చేయించుకున్నారు. ఆహా, ఓకే.
అట్లా చేయించుకుని వ్యాపారం చేసుకుంటున్నా నేను, నాకు ఉపయోగపడుతుంది.
అవును, కానీ అందరి గురించి ఆలోచిస్తున్నారు మీరు కూడా.
అలా అందరి గురించి ఆలోచిస్తున్నా.
పనులు ఉంటే అందరూ బాగుంటారు, మీకు వ్యాపారం జరుగుతుంది.
మరి అంతే కదండి, అంతేగా మరి. నువ్వు పని చేసుకుంటే రూపాయి వస్తుంది, నా దగ్గర 10,000 కొంటావు, నీ 10,000 మీద నాకు పైసా వస్తుంది.
అవును అవును.
ఏది లేకుండా పనులు లేకపోయేటప్పటికి అప్పులు. ఇప్పుడు మేము పెట్టినా కూడా అప్పులు మయమే కానీ ఏం కనపడతలా, మాకు అనవసరం అనిపిస్తుంది ఇది కూడా. అది అట్లా జరుగుతుంది.
గతంలో రాజధాని ఇక్కడే అని చంద్రబాబు గారు చెప్పారు, తర్వాత ఈయన మూడు రాజధానులు అన్నారు.
అదేం లేదు,
ఎలా ఉండబోతుంది మరి? అది ఎలా ఉంటుంది అంటారు?
ఎలా ఉండేదేముంది జనంలో కూడా
మంచిది అంటారు అసలు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఆలోచన అది?
అది మంచిదే, కాకపోతే అది మంచిదేనండి.
జగన్మోహన్ రెడ్డి ఆలోచన.
కాకపోతే ఏంటంటే పనులు సాగుతుంటే అన్నిటికి కూడా ఉపయోగం ఉంటుంది. పనులు సాగిపోయేదానికి ఇసుక లేదని, ఇసుక రేటు పెంచని ఇట్లా జరుగుతుంది.
అవును,
ఏంది ఇట్లా ఉంటే ఏముంది మాలాంటి వాళ్ళు
ఇసుక రాకపోవడం వల్ల బిల్డింగ్లు ఆగిపోతాయి, దాని మీద కరెంట్ పని చేసేవాళ్ళు.
దాని మీద ఒక 20 మంది ఉంటారు కదండి, ఏదన్నా కానీ డిపార్ట్మెంట్ అట్లా అవన్నీ జరగాలంటే అవి సకాలంలో ఉంటే జరుగుతుంది.
అవునండి. మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఇవన్నీ జరగాలంటే?
ఈసారి చంద్రబాబు వస్తాడండి
వస్తారా? కన్ఫామ్ చాలా గట్టిగా చెప్తున్నారు.
గ్యారంటీ. మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న మాట అక్కడ ఉండదు, ఆడికి వెళ్ళేటప్పుడు మారిపోవచ్చు. దానికి మేము గట్టిగా చెప్పలేము, ఎందుకంటే ఆత్మలో ఉండాలి, చేయాలి. కానీ ఏంటి
మీరు మాత్రం బలంగా కోరుకుంటున్నారా?
మేము కోరుకుంటున్నాం అంటే ఇదే పరిస్థితి. ఇప్పుడు మేమేం చేసినా ఉపయోగం లేదు, ఏమి చేయలేని వాళ్ళం, ఇది పట్టుకు బతుకుతున్నాం. ఇక్కడ ఈ వ్యాపారం లేకపోయేదానికి మాకు అసలు జీవనం లేదుగా.
అవును
మరి మాకు చేయి అందించేవాడు ఎవడు?
అవును.
పింఛన్ అయితే ఇస్తున్నారు, పింఛన్ మడికి ఆగకుండా జీతం వచ్చినట్టు వస్తుంది. 3,000 వస్తే 6,000 రూపాయలు అయిపోతుందిగా, ఉపయోగం ఉంది.
ఖర్చు అయిపోతుంది. అవును, అన్నీ పెరిగిపోయింది.
అట్లా
ఏం లోకేష్ గారి పరిస్థితి ఎలా ఉంది ఈసారి ఇక్కడ?
పోయినసారికి ఈసారికి కొద్ది డిఫరెన్స్ ఉందండి. ఏంది వస్తాడని మా నమ్మకం.
మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మీరు?
మరి ఎవరు ఎవరికి వేస్తామని ఎట్లా చేస్తాం? ఇప్పుడు వీళ్ళ పరిపాలన బాగానే ఉంటుంది, వీళ్ళకే వేద్దామని మా మనసులో ఉంది. కానీ మా ఇంటికాడికి వెళ్ళేటప్పటికి మారిపోవచ్చు, గట్టిగా చెప్పలేముగా.
అవును.
నా ఓటైతే పడుద్ది.
లోకేష్ గారికి పడద్దా?
లోకేష్ గారు. సరే, మరి అన్ని ఓడిపోయినా కూడా ఇలా ఇలా చాలా మందికి ఇచ్చారు ఆ బళ్ళు కానీ ఇవి కానీ.
ఇచ్చారంటే అదే బిస్కెట్ వేయటం అంతేనండి.
అంతేనంటారు?
ఇప్పుడు ఈ ఉపయోగం మనం చూసినట్టయితే ఇప్పుడు ఎందుకు పోయేవాళ్ళు? పోయేవాళ్ళు కాదు.
రైట్.
అదే జనంలో కూడా అట్లా మార్పు వచ్చిందండి, ఏం లేదు.
ఓకే.
ఏంటంటే అందరం బాగుండాలా, ఎవరిదైనా పరిపాలన బాగున్నప్పుడు బాగుంది అనుకుంటారు అండి. ఈ పథకాలు పెట్టినా ఉపయోగం ఏముంది? బాబోటికి ఏమీ లేదు. నువ్వు ఇది పెట్టుకు బతుకుతున్నావు, ఏదైనా కొట్టు పెట్టి నువ్వు అవిటోడు. నా మీద ఐదుగురు ఆధారపడి ఉన్నారు. నాకు ముగ్గురు పిల్లలు, మొగుడు పెళ్ళం, ఐదుగురు. ఒకరిని చదివిస్తున్నా, ఇద్దరు. ఒక అబ్బాయికి జాబ్ వచ్చింది. ఏంది అంతకుముందే రెండో వాడికి జాబ్ రావాల్సింది, ఈయనేమో పోస్టులు పెట్టలేదు, పడలేదు. ఆడట ఇక టాపీ పనికి వెళ్తున్నాడు
చదువుకుని టాపీ పనికి వెళ్తున్నాడు.
అంతే. మరి ఏం అంత బాధ?
ఏం చదువుకున్నాడు?
డిగ్రీ అయిపోయిందండి.
డిగ్రీ చదువుకుని టాపీ పనికి వెళ్ళాల్సి వస్తుంది.
ఏదో ఒకటి చేయాలిగా మరి బతకాలంటే.
అదే ఖాళీగా ఉండడం, ఇంత కష్టపడి చదివి.
ఇప్పుడు మా పిల్లలు ఖాళీగా ఉండేవాళ్ళు కాదు, వాలీబాల్ ఆడతారు, ప్లేయర్లు అనమాట మా పిల్లలు. అయినా సరే చదువు మీద దిష్టి ఉంది, చదివారు, కానీ ఉపయోగం లేకపోయింది.
అదే రైట్.
అదే
ఈసారి కరెక్ట్గా చెప్పండి, ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఈ అమరావతి కానీ, లేదంటే మంగళగిరి బాగుపడాలంటే, లేదంటే మీలాంటి వాళ్ళు బాగుపడాలంటే?
ఏమన్నా చెప్తున్నాను కదా, నా వరకు నేను అనుకుంటే ఉపయోగం లేదు.
అదే మీరే మీ అభిప్రాయం చెప్పండి.
నా మనసులో ఉంది చంద్రబాబు వస్తాడు అనుకుంటున్నాను అండి.
రైట్.